హైపరైటిస్ కేసులు పెరుగుతున్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్ల వల్ల కళ్ళు, చర్మం పచ్చగా మారడం, పోవడం, తిన్నా వాంతులు కావడం వంటి లక్షణాలు హైపటైటిస్ బి వ్యాధిని అని ఆర్కా హాస్పిటల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వైద్యులు జి రితేష్ రెడ్డి తెలిపారు. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్ ఆర్కా హాస్పిటల్లో విలేకరులతో వైద్యులు రితేష్ రెడ్డి మాట్లాడారు.
సరే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రితేష్ రెడ్డి. నేను గ్యాస్ట్రోఎంట్రాలజీ కన్సల్టెంట్ని, ఆర్కా హాస్పిటల్స్, గాయత్రి ఎస్టేట్స్. ఈరోజు వరల్డ్ హెపటైటిస్ డే సందర్భంగా మీకు హెపటైటిస్ గురించి కొంచెం అవగాహన ఇద్దామన్నది ఈ చిన్న టాక్. సో హెపటైటిస్ అన్నది యూజువల్గా ఎందువల్ల జరుగుతుంది అనుకుంటే, ఫస్ట్ రీజన్ ఆల్కహాలిక్ హెపటైటిస్, అంటే మద్యము ఒక మోతాదు కంటే ఎక్కువగా తీసుకునే వాళ్ళకి లివర్ మీద ఎఫెక్ట్ అవ్వడాన్ని ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాము. రెండో కారణం వస్తే షుగర్, అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో షుగర్ సరిగ్గా కంట్రోల్ లేకుండా హెచ్బిఏవన్సి లెవెల్స్ అన్నవి వాళ్ళకి దీర్ఘకాలికంగా ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల కూడా లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. దీన్ని మనము నాష్ అని అంటాము. నాష్ అంటే నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్, అంటే మద్యం తీసుకునే వాళ్ళకి కొవ్వు అధికంగా ఉండడం వల్ల, పొట్ట దగ్గర బరువు ఎక్కువగా ఉండడం వల్ల లివర్ చుట్టూ కొవ్వు చేరుకొని లివర్ ఎంజైమ్స్ అన్నవి చేంజ్ అవుతూ ఉంటాయి. దాన్ని మనం నాన్ ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాం. ఇంకా మూడో కారణం కనుక చూస్తే వైరల్ హెపటైటిస్ అంటాం. అంటే hepatitis A, hepatitis B, hepatitis C అని మూడు రకాల హెపటైటిస్ అనేవి ఉంటాయి. హెపటైటిస్ బి అండ్ సి అన్నది యూజువల్గా మనకి రక్తం ద్వారా, అంటే చెడు రక్తం ద్వారా పాకుతుంటుంది. ఒకరు వాడుకున్న నీడిల్స్ ఇంకొకరికి వాడడం వల్ల పేషెంట్కి, లేదా రేజర్స్ షేర్ చేసుకోవడం వల్ల, లేకపోతే మనం బ్లడ్ని సరిగ్గా స్క్రీన్ చేయకపోవడం వల్ల ఇవ్వడం వల్ల, డయాలసిస్ మెషిన్స్ ఒకరి మీద ఒకరి మీద వాడడం వల్ల, ఇలాంటి వాటి వల్ల వచ్చేది హెపటైటిస్ బి అండ్ సి అని అంటాం. వ్యాయామం చేయడం, బరువుని కంట్రోల్లో పెట్టుకోవడం, ఆయిల్ పదార్థాలు, ఫ్యాట్ ఉన్న పదార్థాలని తక్కువగా తీసుకోవడం, పీచు పదార్థాలని అధికంగా తినడం. పీచు పదార్థాలు అంటే అరటిపండు, పపాయ, వాటర్ మెలన్, ఆకుకూరలు ఇలాంటివి. లాస్ట్ ఇది వైరల్ హెపటైటిస్. వైరల్ హెపటైటిస్ పేషెంట్కి యూజువల్గా మేమేం సజెస్ట్ చేస్తామంటే ఒక చిన్న రక్త పరీక్ష, హెపటైటిస్ బి లేదా హెపటైటిస్ సి అన్న రక్త పరీక్ష ఒకసారి చేయించుకొని దాంట్లో కనుక పాజిటివ్ ఉంటే ఆ వైరల్ లోడ్ ఎంత ఉంది అనేది చెక్ చేసి ఒక వైరల్ లోడ్ కంటే అధికంగా ఉంటే దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. మనకి ఈ మధ్య చాలా యాంటీవైరల్ డ్రగ్స్ అనేవి మార్కెట్లో ఉన్నాయి. హెపటైటిస్ బికి టీనోఫోవిర్ అలఫెనమైడ్ అన్న మెడిసిన్, హెపటైటిస్ సికి సోఫోస్బువిర్ వెల్పటాస్విర్ అన్న మెడికేషన్స్. ఇవి చాలా తక్కువ కాలంలోనే వైరల్ లోడ్ని బాగా కంట్రోల్ చేసి లివర్ని ఎక్కువగా ప్రోగ్రెస్ అవ్వకుండా స్టేజ్ని అర్లీ స్టేజ్లోనే లివర్ని మనని కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అనేది చాలా తక్కువగా చూస్తుంటాం మనము. అది వంశపారంపర్యంగా ఇందాకే మనం మాట్లాడుకున్నాము. దానికి మనం స్టెరాయిడ్స్ కానీ అజథయోప్రిన్ ఇమ్యూనో సప్రెసివ్ డ్రగ్స్ కానీ ఇలాంటివి ఇవ్వడం వల్ల కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో ఇటువంటి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే మనం గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ గారిని కలవాలి అని అంటే బరువు అధికంగా పెరగకపోవడం, బరువు తగ్గడం, ఆకలి సరిగ్గా వేయకపోవడం, విరోచనాలు వాంతులు అవ్వడం, పచ్చ కామర్లు అంటే జాండిస్ అంటాము, తొందరగా అలసిపోవడము, మజిల్ ఎక్కువగా పుటప్ చేయలేకపోవడము, మజిల్ లాస్ అవ్వడం, ఇవన్నీ సార్కోపినియా అంటాం. ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనం చేసి రెండే చిన్న మూడు రక్త పరీక్షల వల్ల మనం కారణం అనేది బయటపడుతుంటుంది. ఒక స్కాన్ ఏమో అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అంటాము, అంటే పొట్ట బయట నుంచి స్కానింగ్ చేసి లివర్ స్టేటస్ ఎలా ఉంది, పొట్టలో ఏమైనా నీళ్లు చేరుకున్నాయా అసైటిస్ అంటాము, స్ప్లీన్ సైజ్ ఏమైనా పెరిగిందా అని చూస్తాము. సెకండ్ది లివర్ ఫంక్షన్ టెస్ట్, అంటే ఒక చిన్న రక్త పరీక్ష వల్ల జాండిస్ లెవెల్ ఎలా ఉంది, లివర్ ఎంజైమ్స్ ఎలా ఉన్నాయి, ఎస్జిఓటి ఎస్జిపిటి అనేది కనుక్కుంటాము. మూడోది ఏంటంటే viral markers, hepatitis B C అన్న మార్కర్స్ అనేవి చూస్తూ ఉంటాం. లివర్ ఎంత తీవ్రంగా ఎఫెక్ట్ అయింది అన్న దానికి కూడా ఆల్కహాల్ పేషెంట్స్లో మేము కొన్ని స్కోరింగ్స్ అనేవి క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత తీవ్రంగా ఎఫెక్ట్ అయిందో చూస్తుంటాం. సో ఎటువంటి చిన్న సమస్యలు ఎదుర్కొన్నా కూడా అది నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ని కలిసి దానికి తగిన చర్యలు, తగిన రక్త పరీక్షలు, తగిన ఆహారపు అలవాట్ల నియంత్రణలు, వ్యాయామం ఇవన్నీ చేయడం వల్ల మనము ఈ లివర్ సమస్యలు అన్నవి అరికడతాము. మన బాడీలో అతి పెద్ద ఆర్గాన్ అనేది స్కిన్. స్కిన్ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ ఆర్గాన్ అనేది లివర్. చాలా మంది హార్ట్, కిడ్నీ ఇవి మాత్రమే ఇంపార్టెంట్ అనుకుంటూ ఉంటారు. ఈ వరల్డ్ హెపటైటిస్ డే సందర్భంగా ప్రజలందరికీ లివర్ గురించి కొంచెం అవగాహన తీసుకొని వద్దామన్న ఉద్దేశంతోనే ఈ టాక్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి పబ్లిక్ హెల్త్ ఎడ్యుకేషన్ అన్నది ఇవ్వడానికి ఈరోజు మెయిన్ అజెండా. సో.